యాభై కోట్ల మంది జనాభా ఉంటే దాదాపు నాలుగు వందల కోట్ల జనాభా కలిగిన దేశాల్లో ఈరోజు ఈ ఎర్ర జెండా పరిపాలన కొనసాగిస్తూ ఉంది. ఎందుకని ఎర్ర జెండాను అంత ఆదరిస్తూ ఉన్నారు? ఎర్ర జెండా ఏం చెప్తుందంటే మన మధ్య అసమానతలు ఉండకూడదు. ఏంటి? స్త్రీలు పురుషులు అనే అసమానతలు ఉండకూడదు, పేదలు ధనికులు అనే అసమానతలు ఉండకూడదు, మీది ఈ ప్రాంతం ఆ ప్రాంతం అనే అసమానతలు ఉండకూడదు, అందరం ఒకటే అనే దాన్ని చాటి చెప్పే ఏకైక జెండా ఈ ఎర్ర జెండా మాత్రమే. అలాంటి ఎర్ర జెండా రాజ్యము మొత్తం ప్రపంచవ్యాప్తంగా మన మనుషులు జీవిస్తున్న వాట్లల్లో ఎక్కువ చోట్ల ఈ ఎర్ర జెండా ఆ వెలుగును చాటి చెప్తా ఉంది. కానీ మన భారతదేశంలో ఉన్న మనల్ని పరిపాలిస్తున్న పాలకులు ఏం చేస్తూ ఉన్నారు? మనం ఎనిమిది గంటలు పని చేయకూడదట. మనం మన దేశము అభివృద్ధి చెందాలంటే, మన దేశం ముందుకు వెళ్ళాలంటే మనం ఎనిమిది గంటలు చేయకూడదట. ఎంత చేయాలట? పన్నెండు గంటలు చేయాలట, పద్నాలుగు గంటలు చేయాలట, పద్దెనిమిది గంటలు పని చేయాలట. అయితేనే మన దేశం అభివృద్ధి అవుతుందట. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అమెరికా, చైనా, ఇరాన్, ఇరాక్ ఈ దేశాలు ప్రపంచవ్యాప్తంగా బాగా అభివృద్ధి చెందిన దేశాలు. దాని తర్వాతనే ఐదో స్థానంలో భారతదేశం ఉంది. మన నరేంద్ర మోడీ గారు ఈ మధ్య మాట్లాడుతూ ఆయన ఏమన్నాడంటే, భారతదేశాన్ని మూడవ ఆర్థిక వ్యవస్థగా మారుస్తాననేది అంటా ఉండు. అంటే అమెరికా, చైనా తర్వాత భారతదేశం వెళ్ళాలట. మరి భారతదేశం మూడవ ఆర్థిక వ్యవస్థగా వెళ్ళాలంటే మనమంతా బాగా పని చేయాలట. మనం సోమరిపోతులు ఉండకూడదట, మనం బాగా పని చేయాలనేది అంటారు. మనం సోమరిపోతులకు ఉన్నామా? ఏసీలలో ఉండే వాళ్ళు సోమరిపోతులకు ఉన్నారా?
ఏసీలలో ఉన్న వాళ్ళు సోమరిపోతులు.
ఏసీలలో సోమరిపో వాళ్ళు ఉన్నారు. డబ్బులు ఎవరి దగ్గర ఉండాలి? మళ్ళాంటి పేదల దగ్గర ఉండాలా, ధనికుల దగ్గర ఉండాలా?
వాళ్ళ తానే ఉండాలి,
వా మన దగ్గర ఉండాలి.
మన తాను ఉండాలి.
ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళ దగ్గర డబ్బులు ఉండాలి. ఇగో మనం పని చేస్తున్నాం, మన అమ్మాయి పని చేశారు, మన తాత ముత్తాతలు పని చేశారు, కానీ మన దగ్గర మాత్రం డబ్బులు ఉండట్లేదు.
అవు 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 డబ్బులు లేవు.
కానీ వాళ్ళు బాగా బలిసిన వాళ్ళని చూడండి,
మన తాను డబ్బులు ఉన్నాయి,
వాళ్ళు పని చేయరు, వాళ్ళ అమ్మ నాన్న పని చేయరు.
డబ్బులు ఉన్నాయి.